ఓ రామ్ రామ్ రామ్, జై జై సీతారాం. ఏం చలండి బాబోయ్, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ హ్యాపీగా అయోధ్య పురవీధులన్నీ నేను తిరిగేస్తూ ఉన్నాను. కొత్త కొత్తగా ఏం కనిపిస్తాయి, స్పెషల్గా ఏమున్నాయని అనిపించింది నాకు. చూద్దాం అనుకున్నా, అన్ని స్పెషల్సే కనపడుతున్నాయి. రామయ్య ప్రతిష్ఠితం అయిపోయిన తర్వాత బాలరాముడు వచ్చేసాక ఇంకా ఇంకా అందంగా కనబడుతుంది నాకైతే అయోధ్య. దర్శనం కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా, మొత్తం ఫిల్ అయిపోయాయి, ఎవరికి వాళ్ళు సెటిల్ అయిపోయారు. రేపు పొద్దున్నే లేచి మేము కూడా స్వామివారిని చూడాలని ఆతృత అందరిలో కనబడుతుంది. కానీ నాకు మాత్రం చాలా చలిస్తుంది.
Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నాకు ఉంది ఎప్పుడెప్పుడు రామాయణం చూద్దామని. ఇక్కడ ఏంటంటే మనకి మనలాగా అంటే సౌత్ ఇండియన్ పర్టికులర్గా నేను హైదరాబాద్ నుంచి వచ్చాను కాబట్టి ప్రత్యేకంగా అప్పటికప్పుడు వేడివేడిగా దొరికేటువంటివి, లేకపోతే నార్మల్గా టిఫిన్స్ ఎక్కడ లేవు, అసలు ఎక్కడ దొరకలేదు. ఇడ్లీ, వడ, దోశ అవి ఏమి ఉండవు ఇక్కడ. స్పెషల్గా అయితే కచోరీ చెప్పారు, పకోడీలు ఉంటాయన్నారు, ఇవైతే ఆల్ టైమ్ ఉంటాయి. సమోసాలు, అలాగే జిలేబీ, స్వీట్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. కానీ మన ప్రాణం ఎప్పుడు వాటికి కొట్టుకుంటూ ఉంటుంది కదా. కానీ వీడి ఇక్కడ ఒక టీ షాప్ ఉంది, వెళ్దాము, కొంచెం టీ తాగుదాం వేడి వేడిగా, ఎప్పటికప్పుడు వేడి వేడిగా. వా ఎలా ఉన్నాయంటే ఇంకా జస్ట్ చేతులు ఇంకా గడ్డ కట్టిపోయేది అనమాట. దగ్గర దగ్గర ఇప్పుడు సెవెన్ డిగ్రీస్ ఉంది, జస్ట్ చూశాను నేను, తట్టుకోవడం అసలు వల్ల కావట్లేదు. బట్ ఆ రామయ్యను తలుచుకుంటూ అలా తిరిగేయటమే అనమాట. సరే వెళ్దాం, కొంచెం వేడివేడిగా టీ తాగుదాం. ఇక్కడ వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా డిఫరెంట్గా ఉంది తెలుసా, వీళ్ళకి చాలా నార్మల్ అంట ఇది, మనకి మాత్రం గజగజ వణికిపోతున్నాం. ఓకే భయ్యా, ఏక్ చాయ్ చాయ్. ये क्या है? పకోడా, బోండా, కచోరీ, రైట్? తెలుగు మే బోండా. తెలుగు వచ్చా మీకు? అబ్బో సూపర్. మీ పేరు? అప్కా నామ్? గుప్తా. తెలుగు వచ్చంట, నాకు తెలిసి అర్థమవుతుంది అనుకుంటా, మాట్లాడ రావట్లేదు. చెప్పా కదా వేడి వేడిగా తినాలనిపిస్తుంది, వేడి వేడిగా ఏమన్నా తాగాలనిపిస్తుంది, కానీ దొరికేవి ఇవే మనకి. వేడి వేడిగా టీ ఒక్కసారి తాగుతాను, చాలా చల్లేసేస్తుంది నాకైతే, మొత్తం గడ్డ కట్టేస్తుంది అనమాట అంత ఇదిగా. కొంచెం ఓకే. బట్ ఇక్కడ చాలా వరకు వీళ్ళ లైఫ్ స్టైల్ ఇంతేనండి అయోధ్యలో పర్టికులర్గా. వీళ్ళు ఏంటంటే టూరిస్ట్ అంటే వీళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నట్టుగా కనిపిస్తోంది. ప్రతి ఒక్కటి ఇల్లులన్నీ ఎలా ఉన్నాయంటే వీళ్ళవి ఒకసారి చూడండి, ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. వీళ్ళ హౌస్ ఒకటే రూమ్ ఇది, మొత్తం వీళ్ళు ఉండేది కూడా ఇక్కడే, ఇక్కడ అమ్మేది కూడా ఇక్కడ, అంటే షాప్ కూడా ఇక్కడే అనమాట. మొత్తం అన్ని అందులోనే. ఒకవైపు బెడ్ ఉంది, చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ పాపం ఇటు రెండు దగ్గరికి చూడండి కనిపిస్తుంది. చిన్న పిల్లలు ఇద్దరు, వాళ్ళు అక్కడే ఆడుకుంటున్నారు, వాళ్ళ ఆట కూడా అక్కడే పాపం. అక్కడే స్టవ్ ఉంది, ఇది జాగ్రత్త వాళ్ళే వహించాలి. అగో అక్కడ కూలర్ కనిపిస్తుంది మనకి, ఫ్యాను, వంట వండుకోవడానికి వాళ్ళ గ్యాస్ స్టవ్, వాళ్ళ సామాన్లు కడుక్కునేది కూడా ఇక్కడే తెలుసా, అంత చిన్న ప్లేస్ లో. అలాగే మొత్తం కడుక్కున్న సామాన్లు అవన్నీ అక్కడే, బట్టలు ఆరేసుకోవడానికి ఒక దండలాగా అలా కట్టారు తాడు, దాని మీదే మొత్తం అన్ని అక్కడే. ఇక్కడ ఇంకా వాళ్ళ షాప్ అనమాట. నెక్స్ట్ it ఉంది, ఇలా ఇలా అన్ని పెట్టారు. చిన్న స్టవ్ ఒకటి అరేంజ్ చేశారు. టీ అలాగే వేడివేడిగా పకోడా అంటే బోండాలు వేసేస్తూ ఉన్నారు అనమాట. సో ఇలా అడుగుదాం, ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ముప్పై साल हो गया। मम्मी को रहते हुए बाईस साल, पचास साल।
ఓ my God, వాళ్ళ అమ్మగారు యాభై సంవత్సరాలట, ఈయన ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారంట. తెలుగు కైసా మాలూమ్ హై ఆప్కో?
इधर आंध्रा वाला बहुत आता है ना।
అచ్చా ఓకే, తెలుగు వాళ్ళు ఎక్కువగా వస్తారట.
ये एक एक अम्मा आई थी, उसका मुప్పై साल का बे- बेटा मिसिंग हो गया पूरे घूमते घूमते मुప్పై किलोमीटर दूर।
అయ్యో
अम्मा इधर में थी मेरे घर पे, आंध्रा वाली।
అచ్చా Okay okay. ఒక ఆవిడ ఉండేదట, పాపం వాళ్ళ బాబు తప్పిపోయాడంట. ఇంకా ఆవిడ అలాగే వాళ్ళు వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడే ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండిపోయిందంట.
తొంభై साल का अम्मा, తొంభై साल का अम्मा इधर में थी।
అమ్మో, ఈయన కొంచెం కొంచెం తెలుగు వచ్చి అనుకుంటా, తొంభై సార్లు ముప్పై సార్లు అని అంటూ ఉన్నారు నాకు తెలిసి. ఆ తెలుగు ఆవిడ ఇక్కడ ఉండేవాళ్ళంట, ఆవిడ చూసి కొంచెం కొంచెం తెలుగు నేర్చుకున్నాను, అందుకే కొన్ని కొన్ని తెలుసు అన్నారు.
वो मेरा भाई है ना, वो बगल वाला, वो पूरा आंध्रा घूम के आया।
అచ్చా ఓకే, వీళ్ళ బ్రదర్ మొత్తం ఆంధ్ర అంతా తిరిగేసి వచ్చారంట, అందుకే ఆయనకి తెలుగు బాగా వచ్చు. ఆ తెలుగు ఆయనకు వచ్చిన తెలుగులో ఈయన కొంచెం కొంచెం నేర్చుకున్నట్టున్నారు. Very nice. కొంచెం ఇవి ఇవ్వరా బోండా? ఏ కప్.
कम राइस दे दो।
ఇతనా ठंडा है ना, आप कैसे रहते हैं इधर?
भैया चाय है।
ఓ పిల్లల్ని బతికించుకోవాలంటే, కుటుంబం పోషించుకోవాలంటే ఇక తప్పదు మాకు, ఎంత చలైనా ఏవైనా అంటున్నారు. నిజంగా కొంచెం బాధ అనిపిస్తుంది కానీ, ఎందుకంటే అన్ని సౌకర్యాలు, ఓ పది గదులు అంత అవసరం లేదు, వేటికి అవి సెపరేట్ గా ఉంటే బాగుంటుంది. పాపం ఆవిడ మరి భార్య వాష్రూమ్ కన్నా ఎక్కడికి వెళ్తారు, ఆ పిల్లలకి కనీసం సెపరేట్ గా రూమ్ లాగా కూడా లేదండి. ఇదే వాళ్ళ జీవనాధారం అంట. కొంచెం బాధ అనిపిస్తుంది కానీ ఈయనే కాదు, ఇక్కడ చాలా వరకు ఇల్లులు అలాగే ఉన్నాయి, వీటి మీద డిపెండ్ అయి ఉన్నారనమాట. సో ఇది ఇక్కడ స్పెషల్ చూసాను కదా, మార్నింగ్ మార్నింగ్ నేను ఉండేటువంటి ప్లేస్ దగ్గర ఫస్ట్ టీ తీసుకొచ్చారు, ఆ తర్వాత తెచ్చింది పకోడీ. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది, అదేంటి మార్నింగ్ పూట పకోడీ అని అనుకున్నాను నేను. టీ కాసేపు నేను పక్కన పెడతాను. ఎస్ తీసుకున్నారు. మార్నింగ్ మార్నింగ్ పకోడీ ఏంటి అనుకున్నా కానీ ఇక్కడ ఇవే దొరుకుతాయండి అన్నారు. మధ్యాహ్నం టైంలో పూరి కర్రీ, సో ఇవే ఉన్నాయి అన్ని. రైస్ చాలా తక్కువ. మమ్మల్ని చూడగానే అన్నారు, మీరు సౌత్ కదా, మీరు అన్నం పప్పు నెయ్యి బాగా తింటారు కదా అని అన్నారు. తింటామండి, బట్ ఇలా స్పెషల్ ప్లేసెస్కి వచ్చినప్పుడు ఆబ్వియస్లీ అక్కడ స్పెషల్ ఏంటో టేస్ట్ చేస్తాం అన్నప్పుడు ఇంక ఇవి తినాలనుకున్నాను. గ్లౌజెస్ తినడం కుదరదు కదా, తీసేద్దాం. అస్సలు చేతులు చాలా గట్టి కట్టేస్తున్నాయండి బాబాయ్. బట్ ఓకే, టేస్ట్ చేద్దాం ఎలా ఉన్నాయో. రామచంద్ర రామచంద్ర ప్రభో.
బా వేడి వేడి తింటూ ఉంటే ఇప్పుడు ఎంత వేడివైనా వెళ్ళిపోతాయి. ఎంత వేడి వేడిగా తిన్నా మిర్చి కాంబినేషన్ మనకు తెలుసు కదా. బాగుంది చాలా. ఇదే చెప్తున్నాను అంటే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇక్కడ లైఫ్ స్టైల్ ఇలాగే ఉంది తెలుసా. నాకంటే ఎక్కడైనా ప్లేసెస్, కొత్త ప్లేసెస్ వెళ్ళినప్పుడు నేను ఎక్స్ప్లోర్ చేయాలి వాళ్ళ జీవితం అసలు ఎలా ఉంటుంది ఏంటని. కొంతమంది ఇళ్ళ దగ్గర చూసాను కానీ మేము ముప్పై ఏళ్ళ నుంచి ఇలాగే ఉంటాం, నలభై ఏళ్ళ నుంచి ఇలాగే ఉంటాం. అయితే ఒక మాట అడిగా, ఇప్పుడంటే రాముడిని ఇంత బాగా కీర్తిస్తున్నారు, ఆలయం నిర్మితం అవుతుంది ఇవన్నీ, అప్పుడు ఎలా ఉండేదంటే మేము ఎప్పుడూ రాముడిని కొలిచే వాళ్ళం ఇదే విధంగా, ఇప్పుడు ఇంకాస్త ఎక్కువగా కొలుస్తున్నాం అంటున్నారు. మేము నిజంగా అదృష్టవంతులం అయోధ్యలో పుట్టినందుకు అని. అది మాత్రం అక్షర సత్యం అండి. ఈ భూమిపైన పుట్టినందుకు నిజంగా అదృష్టవంతులే. ఆ రామయ్య నడయాడిన ప్రదేశం ఇదంతా కూడా అదృష్టవంతులే. కానీ ఎవరి తలరాత ఎలా ఉంటుందో మనం చెప్పలేము, అంతా ఆ దైవాధీనం. సో మొత్తం మీద ఇలా ఇలా గడిచిపోతుంది అనమాట జీవితం. బట్ ఒకటే చెప్పారు ఆయన, ఇంకా పిల్లలతో మాకు ఇదే ఇంకా ఇదే కష్టంగా ఉంది, బట్ తప్పని పరిస్థితి అని చెప్పి. సో ఇలా అనమాట. ఇక్కడ దొరికేటువంటి ఫుడ్ అయితే అది చెప్పాలనుకున్నాను నేను. ఇంకో ఇవే దొరుకుతాయి ఇక్కడ, పకోడీ, సమోసా, కచోరీ, చాయ్ వేడివేడిగా. ఇవి తింటే కడుపు నిండిపోతుంది అనమాట. అయోధ్యలో ఎలా ఉంది వీళ్ళ లైఫ్ స్టైల్ అని చెప్పే ప్రయత్నం చేశాను. ఇంకొంతమందితో కూడా నేను మాట్లాడతాను, అవి కూడా మీకు వీడియోలో చూపిస్తాను. జై శ్రీరామ్.